ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So మరి ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ టాపిక్ తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ. ఇది సాధ్యమా అసాధ్యమా, నిజంగా ప్రభుత్వం చేయగలుగుతుందా? మరి అక్షరాల 2 లక్షల రూపాయలు ఒక్క రైతుకు, మరి ఎన్ని వేల కోట్లు కావాలి తెలుసా? 69 లక్షల మందికి సుమారుగా మనకు 40,000 అంటే క్రోర్స్ రూపీస్ కావాలి, 40,000 కోట్ల రూపాయలు కావాలి. మరి ఇది సాధ్యమా? ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. మరి ఇందులో నిజాలెన్ని, అనిజాలెన్ని, వాస్తవాలెన్ని, అవాస్తవాలెన్ని, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇక మ్యాటర్లోకి వెళ్ళే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి. ఈ రుణమాఫీకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, మీకు ఎటువంటి ఒపీనియన్స్ ఉన్నా తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. ముఖ్యంగా ఫార్మర్స్ రుణమాఫీ విషయంలో ప్రభుత్వం చాలా సిద్ధంగా ఉంది అండ్ బ్రహ్మాండంగా డబ్బులను కూడా స్వీకరించి పెట్టుకుంది. మరి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు అని చెప్పేసి మీరు అడగచ్చు. కొన్ని పర్సనల్స్ చెప్పకూడదు అని అనిపిస్తుంది, బట్ సెపరేట్ ఫౌండేషన్ ద్వారా ఒక ఆర్గనైజేషన్ నుంచి ఆల్రెడీ డబ్బులు రాబట్టారు. ఆర్బీఐ బ్యాంక్తో కూడా చర్చలు సక్సెస్ అయిపోయాయి. మిగతా ఎస్బీఐ కావచ్చు, మెయిన్ మెయిన్ తదితర బ్యాంకులతో కూడా, బ్యాంక్ అధికారులతో కూడా మంచి మంచి సమీక్ష సమావేశాలు నిర్వహించారు. వ్యవసాయ శాఖ మంత్రితో పాటు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అండ్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇలా అందరూ కలిపి సమీక్ష నిర్వహించారు. మొత్తానికి ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం మాత్రం సిద్ధంగా ఉంది. మరి ఆ అర్హుల లిస్ట్ను ఎలా చెక్ చేసుకోవాలి సార్ అని మీరు డౌట్ రావచ్చు. ఇప్పటికే మీకు బ్యాంక్లో లోన్ ఎంత ఉందో తెలిసిపోయి ఉంటుంది. సో ఇందులో ఎకరాలకు లిమిట్స్ పెడతారా లేదా పేమెంట్ని బట్టి 2 లక్షల వరకు ఎంతమంది అయినా సరే వాళ్ళందరికీ లిమిట్లో మాఫీ చేస్తే బాగుంటుందా? మీ ఒపీనియన్స్ మనకు చెప్పండి. నేను ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం మ్యాక్సిమం చేస్తాను. సో మొత్తానికి మొత్తంలో రుణమాఫీ మాత్రం మనకు ఆగస్టు 15 లోపు కాని పక్షంలో ఇక రైతుల నుంచి వచ్చేటువంటి రిజల్ట్ అంతో ఎంతో కాదు, అది వేరే రకంగా ఉంటుంది. బట్ ప్రభుత్వం మాత్రం 99% రుణమాఫీ చేసేటువంటి యోచన, ఆలోచన సిద్ధంగా ఉంది. ఈ ఫైల్ అండ్ రైతుల ఫార్మర్స్ యొక్క లిస్ట్ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నారు. అండ్ పేమెంట్ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇది మాత్రం వాస్తవం అండి. ఇందులో నేను ప్రభుత్వం తరఫున పార్టీ తరఫున నాకు అవసరం లేదు. ఎందుకంటే ప్రజలకు నిజాలు తెలియాలి. రుణమాఫీ కాని పక్షంలో ఎలా సారని మీరు అడగచ్చు, అప్పుడు చూద్దాంలేని నేను మాట మార్చుకోను. ఎందుకంటే ప్రభుత్వం ఇంత గట్టిగా స్ట్రాంగ్గా హామీ ఇచ్చింది కాబట్టి అదే నిజం జరుగుతుంది. అదే జరగాలని కోరుకుంటూ ఫార్మర్స్ అందరికీ న్యాయం చేకూరాలని ఈ రుణమాఫీ గురించి మీకు తెలియడం కోసమే ఈ సెపరేట్ వీడియో చేయడం జరిగింది. సో ఇందులో ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్లు కావచ్చు, మీకు వచ్చే సలహాలు సందేహాలు కావచ్చు, తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.